శరణం స్వామి.
అయ్యప్ప శరణం. అయ్యప్పో.
అయ్యప్పో.
స్వామి.
విల్లాలి వీరనే.
వీరమణి కంఠనే.
విల్లాలి.
రాజా.
అయ్యప్ప స్వామి అష్టైశ్వర్య కలిగించాలని కోరుతూ ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే శ్రీ స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం స్వామి.
స్వామి, స్వాములు, ఈరోజు మనకు భిక్షదాతలుగా సంగం గ్రామస్తుడు, బస్టాండ్లో అరటిపళ్ళు అమ్మే వ్యాపారస్తుడు మాలాద్రి పద్మజ గారు ఈరోజు మనకందరికి భిక్షదాతలు ఏర్పాటు చేశారు. అయ్యప్ప స్వామి అష్టైశ్వర్య కలిగించాలని కోరుతూ ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే శ్రీ స్వామి
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఓం స్వామి.
శరణమయ్యప్ప.
స్వామి. శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే.
ఓం శ్రీ స్వామియే. ఓం స్వామియే. వీరమణి కంఠనే.
స్వామి, స్వాములు, ఈరోజు మనకు భిక్షదాతలుగా సంగం గ్రామస్తుడు, బస్టాండ్లో అరటిపళ్ళు అమ్మే వ్యాపారస్తుడు మాలాద్రి పద్మజ గారు ఈరోజు మనకందరికి భిక్షదాతలు ఏర్పాటు చేశారు. అయ్యప్ప స్వామి అష్టైశ్వర్య కలిగించాలని కోరుతూ ఓం శ్రీ స్వామి అన్నదాన ప్రభువే శ్రీ స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
స్వామి, పాదాలు మహాత్ముగారి బాబాకని. పూజలో ఉన్నావు కదా? మళ్ళీ ఆజ్ఞ తీసుకున్నది.
ఖాళీ చేయండి స్వామి.